Hi friends, welcome to my channel Tasty Mani. వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి 28, అంటే ఈరోజు వచ్చేసి శనివారం ఉంది. అక్కడ రైతును మాట్లాడి చూద్దాం ఒకసారి. అయితే మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. రైతు ఇక్కడ ఉన్నాడు, మాట్లాడదాం ఒకసారి. అయితే ఇది సేమ్ రేట్ వచ్చేసి, సేమ్ రేట్ అయితే తైవాన్ పింకా? ఇది సేమ్ రేట్ అయితే తైవాన్ పింకా? ఇది మాల్ వచ్చేసి తైవాన్ పింక్ అంటే ఇది వచ్చేసి చూడండి ఒకసారి. అయితే మాల్ అయితే ఇదైతే మన దింపుతారు. డ్రైవర్ వచ్చేసి రైతు. అన్న, ఎక్కడ వచ్చినావు నువ్వు? ఎక్కడ వచ్చినావు నువ్వు?
అచ్చంపేట, నారకం అచ్చంపేట నుంచి వచ్చిన.
ఈ రైతు నువ్వు?
రైతుని.
ఇది మాల్ నీదని ఇది?
అదే.
ఏం రేట్ అమ్ముతావు అనుకుంటున్నావు నువ్వు?
ఏమో, 150, 200 అమ్మాలనుకుంటున్నాను.
నువ్వు అనుకుంటున్నావు. చూద్దాం మనం బీట్లో యాక్షన్ ఏం రేటు పోతుందో చూద్దాం ఒకసారి అయితే.
ఓకే.
చూడండి, అలా మాల చాలా వచ్చింది. చూసుకోండి ఒకసారి. మాల్ చాలా వచ్చింది ఈరోజు. యాక్షన్ అవుతుంది.
65 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 80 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 రూపాయలు.
80 రూపీస్ అమ్ముతుంది మాల్ అయితే.
85 రూపాయలు, 85, 85, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85, బ్రాండ్ బాయ్, మాల్ మాలే.
ఈయన వైష్ణవ్ ఫ్రూట్ కంపెనీ యూట్యూబర్.
80 రూపాయలు.
అందరు గుడ్ మార్నింగ్ చెప్పనా? వెరీ గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning friend.
ఏయ్.
85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85, 85.
85.
ये माल है।
మదన్న.
देखो ये। ये माल कैसा है देखो, पूरा व्हाइट है। बोलो, 150 है।
సేమ్ రేటు.
150.
150 పోతుంది.
200 రూపాయలు.
200 అమ్ముతుందా అన్న?
210.
210 అమ్మదు. చూసుకుందాం.
100 రూపాయలు, 105 రూపాయలు, 105 రూపాయలు, 105, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు.
110 పోతుంది అది.
10 रुपए, 110 रुपए। कड़क माल है, कौन को जाता है?
ఈ సపోర్ట్ వచ్చేసి బస్తాలు వచ్చేసి 50 కేజీలు ఉంటాయి. 50 అంటే మనకి 45 కేజీలు వస్తాయి అలా వేస్టేజ్ పోను. ఇది మాత్రం మాల్ మాత్రం 1800 అమ్ముతుంది కిలో వచ్చేసి. బ్యాగ్ వచ్చేసి చూసుకోండి ఫ్రెండ్స్, మాల్ 1800, 1800. ఇదంతా సేమ్ రేటు చూసుకోండి. మాల్ వచ్చేసి ఇలా బండ్లు చాలా వచ్చినాయి. అది 110 పోతుంది. ఇది కవర్ వచ్చేసి 5 కిలోల కవర్ వచ్చేసి ఎంత? 5 కిలోల కవర్ వచ్చేసి
5 కిలో కవర్ వచ్చేసి ఇవాళ రేటు తగ్గిందన్న, 200, 180కి ఇచ్చేస్తా.
180 చేస్తా. మన సబ్స్క్రైబర్లు వస్తే తగ్గిస్తా అన్న?
తగ్గిస్తాన్నా, 10 రూపాయలు 20 రూపాయలు తగ్గిస్తా.
ఓకే.
మాల్ మంచిగా ఉంటుంది. అందులో ఒకటి ఇలా లోకల్ సపోటా వచ్చిందన్న.
ఓకే.
బస్తా వచ్చేసి 16 ఇంచాలి, 18 దాకా ఉందన్న. 50 కిలోలు వస్తుంది ఇవాళ.
50 కిలోలు వస్తుందా?
50 కిలోలు వస్తుంది.
ఓకే అన్న.
ఏక్ నెంబర్ టాప్ మాల్ అన్న.
టాప్ మాల్.
రా.
ఎంత తీసుకున్నావు? 120. మాల్ మంచిగా ఉందని. ఏం రేట్ ఇది మాలు? సేమ్ రేట్ అదే తేవన్ ఇంకా.
బియ్యం
ఏం పేరు?
వీరప్ప.
ఏం పేరునా?
CM rate.
CM rate. Okay right.
ఇగో మాల్.
80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు. बोलो, 80 రూపాయలు.
80 రూపాయలు అమ్ముతుంది మాల్ అవుతుంది.
85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు. कितने पूरे? 85 రూపాయలు, 85 రూపాయలు, 85, 85, 85 రూపాయలు, 85 రూపాయలు.
85, తైవాన్ పింక్.
120 है पूरे लिखो, चलो। वो कौन सा है वो?
అన్న ఎక్కడ బండి? సంగారెడ్డా? సంగారెడ్డి. రైతు నువ్వు? ఆయన రైతు అంటే ఆయన వచ్చేసి.
बोलो। 50 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు. నీదేనా? 65 చెప్తున్నా. 65 రూపాయలు, 65, 65, 65 రూపాయలు, 65, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75, 75, 75.
75 అమ్మింది మాల్ అయితే అది. ఈయన వైష్ణవ్ ఫ్రూట్ కంపెనీ యూట్యూబర్.
कौन सा है जी?
ना दिया जाओ, 15 जुले वो 40 बोले।
चलो, कौन सा है जी?
किन्नी किन्नी।
इधर इधर पीछे का
ए शाइनर
चले नाम नाम 150।
ये 3 लाख है।
3 लाख है वो, 3 लाख।
बोलता 130 की लाट है।
90 రూపాయలు।
माले माले माले।
100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు।
बोले बोले बोले।
100 రూపాయలు, 100 రూపాయలు।
Very good morning చెప్పు. Good morning.
माले माले।
100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. నీదే ఉంది. 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు చెప్పు.
100 రూపాయలు అమ్ముతుంది మాల అయితే అది. ఓ.
किसको है, किसको?
300 రూపాయలు, 300 రూపాయలు, 35 రూపాయలు, 40 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు,
बोलिए बोलिए।
45.
इधर आ, इधर आ।
45 అంటే కాయలు జర చిన్నగా ఉంటాయి.
चलो चलो चलो, ये कितने?
17 बिकने की 17।
ये बिकने की 17 भाई।
माले जी अभी।
चलो माल 60 रुपए, 65 रुपए, 70 रुपए।
माले माले माले।
बाद में माला नहीं मिलता है, हफ्ता है देखो। 70 रुपए।
बोले जी, बोले जी।
70 तुम्हारा 70 रुपए, 70 रुपए, 70 रुपए, 70 रुपए।
बोले जी, बोले जी।
70 रुपए, 70 रुपए। हसन।
70 రూపాయలు అమ్మింది.
बिकने के 13 ये। ये 13 13। बोले जी, बोले जी।
हम बोलो ना। चलो बोलते हैं भाई, बोलो।
बोले जी।
नाम लगा जी।
नाम लगा रहा हूँ।
अरे 70 वो लेके पत्ते ये लेके। 75 रुपए, 80 रुपए, 80 रुपए, 80 रुपए, 85 रुपए।
माले जी। बोले जी, बोले जी भैया। माल रहता जी, माल रहता जी।
85 रुपए, 85 रुपए, 85 रुपए, 85, 85 రూపాయలు।
అందరు ఈ లాట్ కాడ వెయిటింగ్ చేస్తారు.
ये चला।
85, 85.
ये 28 रहता जी।
चलो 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 चलो।
28 है, 28। ये 28 है जी। चलो, माल है जी। चलो, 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 चलो।
మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. Tasty mani. వీడియో మనం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ వైష్ణవ్ ఫ్రూట్ కంపెనీ యూట్యూబర్. ఇలా బండ్లు చాలా ఉన్నాయి, చాలా వచ్చినాయి ఫ్రెండ్స్. Okay friends, bye.